హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఓం శ్రీ మాత్రే నమః. పూజకు పనికిరాని పుష్పాలు అష్ట కష్టాలు అనుభవిస్తారు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది ఫ్రెండ్స్. దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజకి పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. బంతి పూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతిపూలు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతిపూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏమిటంటే బంతిపూలు పురుగులను ఆకర్షిస్తాయి. కాబట్టి బంతిపూలను దేవునికి సమర్పిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి. కాబట్టి దేవుని పూజలో బంతిపూలను ఉపయోగించకూడదు. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవుడిని పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేలరాలిన పువ్వులను దేవుని పూజలో సమర్పించకూడదు. ముఖ్యంగా సాయంత్రము 6 దాటిన తరువాత పూలను అస్సలు కోయకూడదు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేత్తో కోసిన పూలను కూడా దేవుని పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటును కూడా పూలను తాకరాదు. ఐశ్వర్యానికి దేవతైన లక్ష్మీదేవికి గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వెచ్చని పూలతో దేవుడిని పూజించకూడదు. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దేవుని పూజలో విడి పూలను ఉపయోగించకూడదు. విడి పూల కన్నా మాల కట్టిన పూలతో పూజ చేస్తేనే మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామి మనసు మంచులా కరిగి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తారు. అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడట. మహాశివుడిని మారేడు దళాలతో పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. దేవుని పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. పూజలో వాడే పువ్వులు కిందకి వంగి ఉండకూడదు. మల్లె పువ్వుతో దేవుడికి పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ పరిష్కారమైనట్లే, మంచి ఆరోగ్యము ప్రాప్తిస్తుంది. కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులు కాబట్టి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటి వారి పువ్వులను కోయాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా పూలను కోస్తే మీరు చేసే పూజలకు ఎటువంటి ఫలితము ఉండదు.
పక్కవారి పువ్వులను కోసి పూజ చేస్తే మన పూజకు సగం పుణ్యం వారికే చెందుతుందట. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే దేవుని పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది, లేదా బయట కొనుక్కున్నా పర్వాలేదు. చెట్టుకున్న పూలన్నీ కోయకూడదు, సగం పూలు చెట్టు మీదే ఉండాలి. పూజకు వాడే పువ్వులను కర్రతో దులపకూడదు. కింద పడిన పూలను కూడా దేవునికి పెట్టకూడదు. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవుని పెట్టిన పువ్వులు ఎండిపోకముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజాగదులు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దేవుడిని పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతలు అనుగ్రహం ఉంటుంది. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.